మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, 2025 ఏప్రిల్లో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది ఏంటి అనేది తెలియజేయండి.
తప్పకుండా. సో 2025 ఏప్రిల్ మిథున రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అని చెప్పే ముందు బాబా ప్రిడిక్షన్ ఒక్కసారి, ఎందుకంటే న్యూ ఇయర్ వచ్చింది కాబట్టి, మనకు ఉగాది కొత్త సంవత్సరం వచ్చేసింది కాబట్టి వాళ్ళకి బాబా నుంచి ఎటువంటి ఇండికేషన్ ఉందో చూద్దాం. ఓకే, బాబా ప్రెడిక్షన్ మీకు ఒకటి అంటే మంచి ఆలోచనలు, మంచి పనులు, మంచి మాటలు. ఈ నెల మొత్తం మీరు ఫాలో అవ్వాల్సిన, ఈ సంవత్సరం మొత్తం ఫర్ that matter, ఈ సంవత్సరం మొత్తం మీరు ఫాలో అవ్వాల్సిన రూల్ అంతే అన్నమాట. మంచి మాటలు, మంచి పనులు చేస్తూ ఉండాలి అంతే.
మంచి.
అది చేస్తే మీకు అదే ఫెచింగ్. ఓకే, సో నార్మల్గా మనకి ప్రెడిక్షన్స్ ఎట్లా ఉన్నాయో చూద్దాం ఏప్రిల్లో. సో మిథున రాశి వాళ్ళకి ఏప్రిల్ మంత్ ఆహారం విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఒకటి, మంచి న్యూట్రిషియస్ ఫుడ్ మాత్రమే తీసుకోండి. అనవసరమైన ఎక్కడ పడితే అక్కడ తినడం అట్లాంటివి చేస్తే కొంచెం ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఫుడ్ రిలేటెడ్ అంటే ఎందుకు చెప్తున్నానంటే ఫుడ్ పాయిజనింగ్ అట్లాంటివి ఒకవేళ మీకు అయితే అది హీల్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. కాబట్టి be very very careful. April full month చాలా కేర్ఫుల్గా ఉండాలి ఫుడ్ విషయంలో. ఎక్కడ తింటున్నారు, ఏం తింటున్నారు, ఈ క్వాంటిటీ ఎంత తింటున్నారు, ఎట్లాంటి న్యూట్రిషన్ తింటున్నారు అన్నది ఆలోచించుకొని కాస్త కేర్ఫుల్గా ఉండాలి. అదొకటి. తర్వాత ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కూడా కేర్ఫుల్గానే ఉండాలి ఇక్కడ మీరు మిథున రాశి వాళ్ళు. ఫైనాన్షియల్స్ ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఏదైనా ఎవరికైనా డబ్బులు ఇచ్చేటప్పుడు తీసుకునేటప్పుడు రెండు విషయాలలో వెరీ వెరీ కేర్ఫుల్ అనమాట. రాతపూర్వకంగా రాసుకుని మాత్రమే ఇవ్వండి ఎవరికైనా ఇస్తే, లేకపోతే ఇబ్బంది పడతారు. ఎవరికైనా ఇచ్చేటప్పుడు ఫ్రెండ్సే కదా ఇచ్చేస్తే పర్వాలేదులే నేను ఇచ్చేస్తాను మళ్ళీ నాకు ఇచ్చేస్తారు, అట్లాంటివి ఏమీ వర్క్ అవ్వదు ఇక్కడ. కాబట్టి వెరీ వెరీ కేర్ఫుల్గా ఎవరికి ఇచ్చినా, సొంత బ్రదర్స్ సిస్టర్ సిబ్లింగ్స్కి ఎవరికి ఇచ్చినా రాతపూర్వకంగా రాసుకుని ఇస్తే, అంటే మీకు నిజంగా ఎక్స్పెక్ట్ చేస్తే ఒక రూల్ ఉంటుంది మనీ ఇచ్చేటప్పుడు. ఓకే, ఆఫ్ ద ఇది మనం ఎవరైనా డబ్బులు అడిగినప్పుడు ఇచ్చేటప్పుడు ఒకలా ఉంటుంది, వెనక్కి తీసుకునేటప్పుడు ఒకలా ఉంటుంది.
అవును. అవును.
సో ఒక అంటే ఎవరైనా ఫాలో అవ్వగలిగితే ఈ రూల్ ఫాలో అవ్వండి. మీరు ఎంత మనస్ఫూర్తిగా ఇవ్వగలిగితే రిటర్న్ ఎక్స్పెక్ట్ చేయకుండా అది ఇచ్చేసేయండి. సో ఏంటంటే అక్కడ మన మైండ్ క్లియర్గా ఉంటుంది అనమాట. మళ్ళీ అది మన వాళ్ళు వెనక్కి ఇవ్వాలి, వాళ్ళు వెనక్కి ఇచ్చినా ఇవ్వకపోయినా నాకు పర్వాలేదు అన్న కాన్సెప్ట్ ఉన్నప్పుడు మీకు ఎంత తోస్తే అంత వాళ్ళకి ఇచ్చేసేయండి ఎవరైతే అడుగుతారో. లేదు అంటే ఎక్కువ అమౌంట్స్లో ఇవ్వాలంటే కొంచెం కేర్ఫుల్గా ఉండాలి.
కేర్ఫుల్గా.
ఓకే, మీకు ఫేవరబుల్ కలర్ ఈసారి brown colour, light brown colour. ఎక్కడికన్నా ఇంపార్టెంట్ వర్క్స్ మీద వెళ్ళినప్పుడు ఆ బ్రౌన్ కలర్ వేసుకుని వెళ్ళొచ్చు. అదేవిధంగా మీ ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో, పాత ప్లాన్స్ అన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నిటి మీద ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ ఆలోచించుకొని మళ్ళీ రివైజ్ చేసుకొని వాటన్నిటి మీద వర్క్ చేయవచ్చు. ఎందుకంటే ఈ మంత్ మీకు ఫేవరబుల్గానే ఉంటుంది. మీ పాత ప్లాన్స్ అన్నీ పెండింగ్లో పెట్టేశాను, నాకు ఏదో ఇష్యూ వల్ల నేను ఆ ప్లాన్ ఇంప్లిమెంట్ చేయలేకపోయాను అని ఆలోచనలు ఉంటే, వర్కింగ్ వాళ్ళు కూడా ఎస్పెషల్లీ ఎక్కడైతే జాబ్ చేస్తున్నారో వాళ్ళకి మీ కొత్త ప్రాజెక్ట్స్ ఏమైనా స్టార్ట్ చేయాలనుకున్నా, కొత్తగా జాబ్స్ ఎక్కడైనా అప్లై చేసుకోవాలనుకున్నా, ఇంటర్వ్యూస్కి వెళ్ళాలనుకున్నా everything is good for in this month అనమాట.
Okay. Okay.
Colour చెప్పాను. అండ్ అలాగే మీరు ఈ మంత్ మొత్తం మహామృత్యుంజయ మంత్రం అంటే ఏదో అయిపోతుందని చదవడం కాదు, బట్ ఈ మహామృత్యుంజయ మంత్రం రెగ్యులర్గా చాంట్ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. ఓకే, ఎందుకు ఇట్లా చెప్పారు, ఏమైనా ప్రాబ్లం ఉందా అంటే ఏమీ ప్రాబ్లం లేదు. కానీ చేసుకుంటే ఏంటంటే మీతో పాటు మీలో ఎవరైనా, మీ ఇంట్లో ఎవరైనా సిక్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఆ హీలింగ్ జరగడానికి మాత్రమే మీరు ఈ మహామృత్యుంజయ మంత్రాన్ని చదువుకుంటే సరిపోతుంది.
Use అవుతుంది.
అంతే, అంతకు మించి ఏమీ లేదు. చాలా మందికి డౌట్ వచ్చేస్తుంటుంది. ఇప్పుడు నాకు మెసేజెస్ ఇలాగే లాస్ట్ టైం ఏదో చెప్తే ఎందుకు చెప్తారు మ్యామ్, మాకు మళ్ళీ చెప్పండి ఏమైనా ప్రాబ్లం, ఏం ప్రాబ్లం లేదు. అంటే మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సిక్ ఉన్నా ఏదున్నా వాళ్ళకి మీరు చేసే ఈ చాంటింగ్స్ ఏవైతే ఉంటాయో అవి హీలింగ్ లాగా వర్క్ చేస్తాయి. కాబట్టి ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఫైనాన్షియల్ మ్యాటర్స్ గురించి చెప్పాను. స్టూడెంట్స్ కొంచెం హార్డ్ వర్క్ చేయాల్సిందే, కొంచెం ఎక్కువ. అంటే మీరు ఒక గంట చదివితే 3 అవర్స్ చదవాలి, గంట చదివితే 2 గంటలు కాదు, గంట దగ్గర 3 అవర్స్ చదవాలి. 3 అవర్స్ చదివితేనే మీకు మంచి రిజల్ట్ రావడానికి అవకాశాలు ఉన్నాయి.
ఓకే. మిథున రాశి వారు ఏ దేవుడిని ఆరాధించాలంటారు?
మహామృత్యుంజయ చేయమని చెప్పాను.
ఓకే.
మహామృత్యుంజయ అంటే మనం శివారాధన చేసుకుంటూ ఉంటే సరిపోతుంది.
అంటే శివారు. ఓకే మ్యామ్. మిథున రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది ఏంటి అనేది చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్తే.